ముప్పిడి వెంకటేశ్వరరావు గారు, ఒకే ఒక్క నిమిషం.
ధన్యవాదాలు అధ్యక్ష. గడిచినటువంటి 5 సంవత్సరాల కాలంలో సోషల్ వెల్ఫేర్ హాస్టల్ పూర్తిగా కూడా నిర్లక్ష్యానికి గురైనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఎవరైతే ఇవాళ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులు హాస్టల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో గడిచిన 5 సంవత్సరాలు కూడా వాళ్ళకి ఎక్కడ కూడా స్కాలర్షిప్స్ ఇవ్వటం కానీ లేకపోతే వాళ్ళకి ఇచ్చేటువంటి కాస్మెటిక్ ఛార్జెస్ కూడా ఎక్కడ కూడా చెల్లించిన పరిస్థితి ఎక్కడ కూడా లేదు సార్. అదేవిధంగా చాలా బిల్డింగ్స్ ఇప్పటికే పూర్తి కూడా శిథిలావస్థకు గురయ్యటం మూలంగా అద్దె భవనాల్లో హాస్టల్స్ రన్ చేసేటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అదేవిధంగా కొన్ని హాస్టల్స్కి అయితే కనుక భవనాలు కూడా లేక పూర్వం నుంచి పరిస్థితి ఉంది అధ్యక్ష. చాలా మంది పేద విద్యార్థులు వీళ్ళ దగ్గర నుంచి చదువుకోలేరని చెప్పిన ఆలోచనతోటే ప్రభుత్వం మొదటి నుంచి కూడా సోషల్ వెల్ఫేర్ హాస్టల్ స్థాపించి పేద విద్యార్థులకి విద్య దూరం కాకూడదని చెప్పిన ఆలోచనతోటి ఇవి ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఇవి పూర్తిగా కూడా నిర్లక్ష్యానికి గురైంది సార్. వీటి స్థానంలోనే 2019లో లాస్ట్లో చంద్రబాబు నాయుడు గారు గురుకుల పాఠశాలలో కూడా కొన్ని రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రకటించడం కూడా జరిగింది సార్. జీవో కూడా తీసుకొచ్చారు. గడిచేటువంటి 5 సంవత్సరాల కాలంలో దాన్ని ఎక్కడ కూడా అమలు చేయకోకుండా పేదవాడికి పూర్తిగా కూడా విద్య దూరం చేసిన పరిస్థితి గత ప్రభుత్వం చేసింది సార్. కాబట్టి దయచేసి సోషల్ వెల్ఫేర్ హాస్టల్ మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని విద్యార్థికి సరైన వసతులు కల్పించాలని తమ ద్వారా సంబంధిత మంత్రివర్యులకి కోరుకుంటా ఉన్నాను సార్.